దివ్యాంగులకు సంబంధించి గత కొద్ది రోజుల నుంచి కూడా రీ అసెస్మెంట్ జరుగుతుంది. అదే అంటే అప్పీల్ చేసుకున్నారు, వాళ్ళకందరికీ కూడా హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేశారు. అక్కడ పోయి అందరూ కూడా హెల్త్ చెకప్లు జరుగుతున్నాయి. బట్ ఏరా అంటే ఇంకా చాలామంది ఏం చెప్తున్నారు అంటే వాళ్ళకి నోటీసులు రాలేదనేది వాళ్ళు చెప్తున్నారు. బట్ నోటీసులు నిరంతర ప్రక్రియ అండి, అందరికీ నోటీసులు వస్తాయి. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే గ్రామ సచివాలయాల నుంచి కూడా ఈ నోటీసులు అనేది అందరికీ వస్తాయి కాబట్టి మీరు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మీరు పోయి అప్రోచ్ అవ్వచ్చు. సో ఇంకొక అంశం ఏరా అంటే నెక్స్ట్ మంత్కి సంబంధించి పింఛన్లు ఉంటాయా ఊడిపోతాయా ఇట్లా రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. సో దానిపైన ఇంకా కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం అనేది ఎక్కడ కూడా ప్రకటన చేయలేదు. మొన్న కూడా మనం చూసాం, అంటే పింఛన్లు తీసేస్తారు అవి ఇవి రకరకాల ప్రచారం జరిగిందే కానీ చివరి నిమిషంలో గవర్నమెంట్ ఎంతో క్లారిటీగా అందరికీ పింఛన్లు ఇచ్చేసేయండి అంటే రీఅసెస్మెంట్లో ఈ భాగంగా అపీల్ చేసుకున్న వాళ్ళకి, చేసుకున్న వాళ్ళకి, ఇట్లా హెల్త్ సెంటర్ల వద్ద వాళ్ళకు చెకప్లు జరుగుతున్న వాళ్ళకి ఇట్లా ఎవరికి కూడా ఆపొద్దని అంటూ కూడా ఇచ్చే ఇచ్చేయండి అంటూ కూడా చెప్పడం జరిగింది. మరోవైపు కొత్త వారికి అంటే విడో పెన్షన్లకు సంబంధించి కూడా వాళ్ళకందరికీ కూడా పింఛన్లు ఇవ్వండి అంటూ కూడా చెప్పడం జరిగింది. సో పింఛన్ల విషయంలో ఎక్కడా ప్రభుత్వం చాలా క్లారిటీతో ఉంది, ఎవరికి కూడా తీయకూడదు అనేది. సార్ గ్రౌండ్ లెవెల్లో చిన్న చిన్న చోట్ల రకరకాలు జరుగుతూ ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు. అవి ప్రధానంగా అంటే నోటీసులు ఇవ్వలేదని, లేదంటే ఇట్లా పింఛన్లు అంటే తగ్గించేస్తున్నారని ఇట్లా రకరకాల ప్రచారం అనేది జరుగుతూ ఉంది. సో అవి చిన్న చిన్న జరుగుతూ ఉన్నాయి. బట్ వాటిని కూడా పూర్తి స్థాయిలో ఒక క్రమబద్ధీకరణ చేయడానికి ప్రభుత్వం యంత్రాంగం పనిచేస్తుంది. సో ఇందులో ఏమి చేయాలన్నా కూడా గ్రామ వార్డు సచివాలయాలదే చాలా కీలక బాధ్యతలు. మరి ఆ సిబ్బంది కొన్ని చోట్ల బాగా పనిచేస్తున్నారనేటటువంటిది ఉంది, ప్రశంసిస్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం చాలా రకాలుగా సేవలు అందించడంలో నిర్లక్ష్యం చూపిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అదే దివ్యాంగులకు సంబంధించి శాపంగా మారే అవకాశం అయితే ఉంటుంది. అదే విషయాన్ని దివ్యాంగులకు సంబంధించి కావచ్చు, వాళ్ళ యూనియన్ నాయకులు వీళ్ళందరూ కూడా ఇప్పటికే కలెక్టర్లు ఎస్ వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగానే డిఆర్డిఓ అధికారులకు, డిఆర్డిఏ అధికారుల వద్ద కావచ్చు, ఇట్లా రకరకాలుగా ఎంపీటీఓ ఆఫీసుల కాడ కూడా ఫిర్యాదులు చేస్తున్నారు. ఇక శాతానికి సంబంధించి అంటే ఈ పింఛన్ల విషయంలో ఆ శాతం తగ్గించేస్తున్నారు అనేది అనేది అప్పట్లో మాకు ఇంత పింఛన్లు సదరన్ సర్టిఫికేట్ల శాతం ఉండేది, ఇప్పుడు ఇలా తగ్గించేస్తున్నారు అంటే దానికి సంబంధించి గవర్నమెంట్ ఒక క్రమబద్ధీకరంగా ఒక పద్ధతి ప్రకారం వాళ్ళకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే డాక్టర్లు అంటే ఆ శాతాన్ని అంటే ఒక అంటే ఒక వ్యక్తిలో ఒక అంగవైకల్యంగా ఉన్నటువంటి వ్యక్తిలో ఏమాత్రం ఎంతవరకు ఎన్ని ఆర్గాన్స్ ఏ రకంగా బాడీలో ఏవేవి డ్యామేజ్ అయినాయి, ఏవేవి ఇట్లా ఇబ్బందులు ఉన్నాయనే దృష్ట్యా వాటిని అంటే శాస్త్రీయంగా క్రమబద్ధీకరణ చేసుకున్న తర్వాత, నిర్ధారణ చేసుకున్న తర్వాతనే డాక్టర్ల బృందాలు అనేది వేస్తాయి. కాబట్టి దానికి సంబంధించి ఒకవేళ ఏదైనా సరే ఎవరికైనా మరికొన్ని అపోహలు ఇట్లాంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే మరోసారి మీరు అప్పీల్ చేసుకునే దానికి కూడా అవకాశం ఇస్తారు. ఒక రెండు మూడు సార్లు అవకాశం ఇస్తారు. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. సో పింఛన్లకు సంబంధించి మాత్రం ఇంకా కూడా అంటే ఆ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉన్నాయి. కొత్త పింఛన్లు అనేది ఇప్పుడల్లా ఉండదండి, బట్ మార్చ్ తర్వాతే, నెక్స్ట్ ఇయర్ తర్వాత. కానీ బట్ ఈ రెండు నెలల్లో మాత్రం ఆల్మోస్ట్ ఈ అప్పీల్కి సంబంధించిన విషయాలన్నీ కూడా క్లోజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో అందరికీ ఆల్ the best. చూద్దాం మరి నెక్స్ట్ ప్రాసెస్లో ఏం జరుగుతుంది అనేది.